Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా అక్టోబరు మాసము అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అయితే గురుగ్రహము వృషభములో నుండి మిథునములోకి రావటము ఒక రకంగా ఆలోచన. అలాగే ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటాయి, ఒకే చోట ఉండవు కదా. అందువలన ఆ గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ మారిన దాన్ని బట్టి రాసుల వాళ్ళ యొక్క జీవితాలలో మార్పులు కూడా జరుగుతాయి. అందరూ ఏమనుకుంటారంటే పలానా నక్షత్రము నాడు పుట్టావు కదా, మరి నక్షత్రాన్ని బట్టి రాసులు ఏర్పడతాయి. అయితే ఈ నక్షత్రములో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటివి తెలుస్తాయి. ఆ మనిషి యొక్క ఇది ప్రవర్తన అది తెలుస్తుంది. ఏది నక్షత్రాల వలన. రాసుల వలన తెలిసేది ఏమిటి అని అనుకుంటే అతని జీవితము ఎలా నడుస్తుంది, ఏమిటి, ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏ లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నము నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉన్నాయి గోచారరీత్యా అనేటువంటి పదము వస్తుంది మనకప్పుడు. అంటే మనము పుట్టినప్పుడు ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి మన జాతకంలో లగ్నకుండిలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నకుండలిలో, ఇప్పుడు గోచార రీత్యా నడుస్తూ ఉండేటువంటి వింశోత్తరి దశలలో ఏమేమిటి, ఇవాళ ఎక్కడుంటున్నాయి గ్రహాలు, రేపు ఎల్లుండి అంతా వచ్చే మాసమంతా ఎక్కడికి మారుతూ ఉన్నాయి. ఆ మారేదాన్ని బట్టే కదా మన జీవన గమనము కూడా మారుతూ ఉంటుంది. అందుకనే ప్రతి వాళ్లకు ఒకే రకమైనటువంటి జీవితం ఎప్పుడూ ఉండదు, ఏదో ఒకటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల్లోనే మంచి మార్పులా, ఏమైనా ఇబ్బంది కలిగినవా అనేటువంటివన్నీ కూడా మనము విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అలాగే మొన్నటిదాకా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఒకటి, తర్వాత ఇప్పుడు మిథునములోకి గురువు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి యోగాలు, శని వక్ర దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చే దృష్టిని బట్టి ఆ యొక్క చూసేటువంటి విధానాన్ని బట్టి జరిగే యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు, ఒక వెలుగును ప్రసాదించేటువంటి శుక్రుడు అంటే కళ్యాణము కావాలన్నా, ఏదైనా యోగాలు రావాలన్నా, మంచి జరగాలన్నా ఇవన్నీ కూడా గురు శుక్రుల యొక్క అనుగ్రహము. మిగతా గ్రహాలు కూడా వాటి వాటి ఇది ఉంటాయి.
అలా గ్రహాలు మార్పు ఉండేటువంటి దాని వలన ఏమి జరగబోతుంది అనేటువంటి విధానమే ఇప్పుడు మనము అందరి 12 రాసుల వాళ్లకు కూడా తెలియజేసేటువంటి విధానము. మిథున రాశి వారికి ఈ అక్టోబర్ మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది, చాలా యోగదాయకముగా ఉంది అని నేను తెలియజేస్తున్నాను. దైవానుగ్రహము అనేటువంటిది పరిపూర్ణముగా ఈ రాశి వాళ్ళ యందు ఉన్నది. తద్వారా దాని వలన సుఖము సంతోషాన్ని అనుభవిస్తారుగాక ఈ మాసమంతా కూడా. ధనలాభము అనేటువంటిది మీకు ఉంటుంది. మీరు ఎన్నోసార్లు గతంలో ప్రయత్నము చేసినా చాలా వరకు ఇబ్బందులు పడినా అవన్నీ కూడా తొలగిపోవటానికి, అత్యంత అనుకూలవంతముగా ఉండటానికి ఈ మాసము చాలా యోగవంతముగా ఉంటుంది. సర్వత్రా ధనలాభం అన్ని రకాల నుండి, అన్ని చోట్ల నుండి వివిధ రకాలుగా, స్థానాలు ఒకటే స్థానం అనేటువంటిదే కాదు, అన్ని రకాల స్థానాల నుంచి అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా రావాల్సినటువంటిది వస్తుంది గాక మీకు ధనలాభం అని. అంతేకాకుండా గ్రహస్థితుల అనుకూలత వలన మంచివారితో స్నేహం, పరిచయం అనేటువంటిది ఏర్పడుతుంది మీకు అనుకూలమైనటువంటి వాళ్లతో. విద్యయందు చదువుకునేటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి శ్రేణిలో వెలుగొందేదానికి మార్గము ఏర్పడుతుంది, మీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అలాగే కుటుంబము అభివృద్ధి, కుటుంబము కోసము కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబముతో పూర్తి అన్యోన్యత, ప్రేమ, అనుకూలతలు ఇవన్నీ కూడా పెంపొందింపజేసుకుంటారు. అంటే ముందంతా ఉండవా అని కాదు, కొన్ని కొన్ని ఇబ్బందుల వలన మానసికమైనటువంటి ఆందోళనతో ఏది పట్టించుకొని ఉండకపోయినటువంటి వాళ్ళు ఈ మాసంలో ఎక్కువగా కుటుంబం గురించి పట్టించుకొని కుటుంబానికి కావాల్సినటువంటివి చేస్తారని దాని యొక్క అర్థం. అలాగే వృత్తి చేసేటువంటి వృత్తి యందు జాగ్రత్తగా ఉండండి. చిన్నపాటి కలహాలు ఏమైనా రావచ్చునేమో, ఎందుకంటే మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి, మేలు జరుగుతుంది. వాహనము నడిపేటప్పుడు కానీ వాహనాల్లో వెళ్ళేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి. ఒక్కోసారి అనుకోకుండా కొన్ని కొన్ని చోట్ల మీరు ధనాన్ని వ్యయం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడవచ్చును. అది చేయొచ్చా చేయకూడదా ఒకసారి ఆలోచన చేసి పెట్టుకోండి. ఆప్త బంధువులకు కావాల్సినటువంటి వాళ్లకు ఏదో కాస్త ఇబ్బంది అనేటువంటి వార్త మీకు తెలియవచ్చును. భాతృవృద్ధి అంటారు, అంటే తన్నదమ్ముల నుండి వృద్ధి చెందేటువంటి విధముగా కూడా ఉంటుంది.
అలాగే నూతన బంధువర్గము ఏర్పడుతుంది అని ఉన్నది. నూతన బంధువర్గం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే మనము మామూలుగా ఏదైనా వివాహాలాంటి శుభకార్యాలు చేస్తేనో లేదా శుభకార్యాలకు వెళితేనో కొత్తగా బంధువులు, ఓహో మాకు దూరపు బంధుత్వము చుట్టరికము ఉంది అనేటువంటి మాట వచ్చి కొత్తగా బంధుత్వము అనేటువంటిది ఏర్పడుతుంది అని ఉన్నది. ఇంకా మంచి ఫలితాలు మీకు సాధించుకోవాలి, రావాలి అని అనుకునేటువంటి వాళ్ళు మీ మీ 12 రాసుల వాళ్ళు కూడా మనకు దైవానుకూలము చేత ఈ శారదా శరన్నవరాత్రోత్సవాలు వస్తున్నాయి. అంటే మనకు దసరా పండుగలు వస్తూ ఉన్నాయి 10 రోజుల పాటు. ఈ 9 రోజుల పాటు కూడా అన్ని రాసుల వాళ్ళు మీకు మీకు మేలు జరగటానికి, అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి, మీరు ఏ పని చేసినా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన లేకుండా ధనము కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వివాహము కావాలన్నా, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ప్రమోషన్లు రావాలన్నా, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఏది ఉండినా సరే ఏవో కోరికలు ఉంటాయి, అనేక అనేక రకాల కోరికలు ఉంటాయి. దసరా పండుగలలో మనము అమ్మవారికి ఏమి నివేదన పెడుతున్నాము, ఏమి నమస్కారం చేస్తున్నాము, ఏ పూజ ఇచ్చినాము, ఇవన్నీ ఒక ఎత్తు. అవన్నీ మీకు మీకు అనుకూలవంతముగా కావాల్సినటువంటివి చేసుకోండి. కానీ నేను చెప్పేటువంటి పరిహారం మాత్రం అన్ని రాసుల వాళ్ళు తప్పకుండా మీరు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏమిటది అంటే, ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము దొరుకుతుంది, ఒక ఫ్రేమ్. ఆ శ్రీచక్రము పటమును తెచ్చుకొని దాన్ని పసపు నీళ్లతో శుభ్రముగా తుడవండి. తుడిచిన తర్వాత శ్రీచక్రానికి మధ్యలో బిందువు అని ఉంటుంది. ఆ బిందువు దగ్గర మనము గంధము ఎలా అయితే పెడతామో తీసుకొని ఒక చుక్కలాగా, అలాగా ఆవు పేడ అంటే గోమయం, ఆ ఆవు పేడను అక్కడ చుక్కగా పెట్టి దాని మీద పసపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. అలా దేవుడి యొక్క మందిరము కానీ లేదా దేవుడిది మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకొని దాని మీద లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మీ అష్టోత్తరము, ఓం ప్రకృతై నమః, ఓం వికృతై నమః అని ఉంటుంది. అలా అష్టోత్తరము అనేటువంటిది సాయంకాలము 5 గంటల నుండి 7 గంటల లోపల ఎప్పుడైనా చేయండి. అది అసుర సంధ్య వేళ అంటాము, గోధూళి వేళ అని. తథాస్తు దేవతలు ఉండే మనకు తథాస్తు అనేటువంటి సమయము. ఆ సమయములో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో అలా కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధారణ చేసుకొని, అంటే ముఖాన పెట్టుకొని బయలుదేరండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు జరిగి తీరుతాయి అని తెలియజేస్తూ జయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.